గంజాయి ముఠాను అరెస్టు చేసిన శాయంపేట పోలీసులు. పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులను నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా చూసి పారిపోతుండగా చాకచక్యంగా వారిని వెంబడించి పట్టుకొని విచారించగా వారి వద్ద 1 కేజీ 100 గ్రాముల ఎండు గంజాయి లభించిందని శాయంపేట సీఐ రంజిత్రావు పేర్కొన్నారు. దాని విలువ దాదాపు 55,000 ఉంటుందని తెలిపారు. నలుగురి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సీఐ రంజిత్రావు తెలిపారు. శాయంపేట గ్రామానికి చెందిన అంగునూరి రోహిత్, గోవిందు, సృజన కుమార్, ఆత్మకూరు గ్రామానికి చెందిన కక్కు అఖిల్, మార్లపల్లి నితీష్ శాయంపేట గ్రామస్తులని తెలిపారు. మహారాష్ట్రలోని సిరోంచా దగ్గరలో ఉండే కృష్ణ అనే వ్యక్తి దగ్గర నుండి తక్కువ ధరకి గంజాయి కొని ఎక్కువ ధరకి అమ్ముకుందామని ఆశతో గంజాయి తీసుకుని వచ్చినట్లు బాధితులు తెలిపినట్లు పోలీసులు పేర్కొన్నారు. చాకచక్యంగా గంజాయిని పట్టుకున్న ఎస్ఐ పరమేష్ పోలీసులను సీఐ రంజిత్ రావు అభినందించారు.
ఈరోజు శాయంపేట మండలంలోని ఆరేపల్లి వద్దల శాయంపేట ఎస్ఐ పరమేష్ గారు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక నలుగురు అనుమానితంగా వ్యక్తులు కనబడగా వాళ్ళని విచారించి వాళ్ళ బ్యాగ్లో చూసేవారికి అందులో గంజాయి ఉంది. అతని పేరు వచ్చేసరికి అంగునూరి రోహిత్ అని చెప్పాడు. అతనితో పాటు సుజన్ కుమార్, అఖిల్ మరియు మారేపల్లి నితీష్, వీళ్ళు నలుగురు వ్యక్తులు ఈ గంజాయితో దొరికారు. వీళ్ళ దగ్గర మొత్తం కేజీ 100 గ్రాములు గంజాయి దొరికింది. వివరాల్లో విచారిస్తే ఈ రోహిత్ అనే వ్యక్తి ఇంతకుముందు గంజాయి తాగేవాడు. ఇతనికి ముగ్గురు కూడా ఫ్రెండ్స్ అలవాటైతే వీళ్ళకి కూడా గంజాయి నేర్పించిండు తాగడం. తర్వాత ఈ రోహిత్ అనే వ్యక్తి సిరోంచలోని ఇతనికి పాత స్నేహితుడైన కృష్ణ దగ్గర గంజాయి కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చి కొంత గంజాయి సేవించేవాడు, మరికొంత గంజాయి ఎక్కువ రేటుకు అమ్మేవాడు. ఈ ఎక్కువ రేటుతో ఏం చేసిన మిగతా పైసల్ని ఈ జల్సాలకు వాడుకుంటూ ఐఫోన్లు, ఖరీదైన ఫోన్లు కొని జల్సాలకు వాడుకునేవాడు. ఈరోజు శాయంపేట ఎస్ఐ గారు కొంచెం వీళ్ళని చాకచక్యంగా ఇన్ఫర్మేషన్తో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వీళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. శాయంపేట ప్రజలందరికీ సూచన ఏంటంటే, ముఖ్యంగా తల్లిదండ్రులకి ఈ గంజాయి వాడకం అనేది ఈ మండలాల్లో విపరీతంగా పెరిగింది. కావున ఒకసారి మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఒక్కసారి అబ్జర్వేషన్లో పెట్టండి. వాళ్ళు గంజాయి లాంటిది కానీ సిగరెట్ లాంటిది కానీ తాగితే మా పోలీస్ వాళ్ళకి చెప్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం. వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే ఏంటంటే వాళ్ళు మారుతారు. లేకపోతే ఇది వ్యసనంగా మారి జీవితాలు ఖరాబ్ చేసుకుంటారు. Okay, thank you.